Power star Pawan Kalyan AP deputy సీఎంగా పదవీ బాధ్యతలు చేపట్టాక రాజకీయాల్లో చాలా బిజీగా మారారు. అయితే పవన్ కళ్యాణ్ లైనప్ చేసిన వాటిలో హరిహర వీరమల్లు, ఓజీ, ఉస్తాద్ భగత్ సింగ్లున్నాయి. వీటిలో హరిహర వీరమల్లు త్వరలోనే ప్రేక్షకుల ముందుకు రాబోతోంది. ఈ మూవీలో పవన్ కళ్యాణ్ బందిపోటుగా కనిపించనున్నారు. ఇక ఇప్పటికే ఈ సినిమా నుంచి వచ్చిన గ్లిమ్స్ కూడా ప్రేక్షకులను విపరీతంగా ఆకట్టుకున్నాయి. అలాగే ఈ మూవీలో పవన్ లుక్ కూడా ప్రేక్షకులను విశేషంగా ఆకట్టుకుంది. ఓజీ షూటింగ్ పూర్తి చేసుకున్న పవన్ కళ్యాణ్ ఇప్పుడు ఉస్తాద్ భగత్ సింగ్ చేస్తున్నారు. గతంలో పవన్ కళ్యాణ్తో గబ్బర్ సింగ్ చేసిన హరీష్ శంకర్ ఉస్తాద్ భగత్ సింగ్ చేస్తున్నారు. ఈ షూటింగ్ కూడా తాజాగా ప్రారంభమైంది. ఇక ఈ సెట్లో మెగాస్టార్ కనిపించి సందడి చేశారు. ఉస్తాద్ షూటింగ్ అన్నపూర్ణ స్టూడియోస్లో జరుగుతున్న సందర్భంగా మెగాస్టార్ సర్ప్రైజ్ ఇచ్చారు. చిరంజీవి ఈ సెట్స్ కి సర్ప్రైజ్ విజిట్ చేశారు. చిరంజీవి, పవన్ కళ్యాణ్ కలిసి దిగిన ఫోటో సోషల్ మీడియాలో వైరల్ గా మారాయి. ఇద్దరు మెగా ఫ్యామిలీ స్టార్స్ కలిసి కనిపించడంతో అభిమానులు, అక్కడ ఉన్న టీం కూడా ఫుల్ ఖుషి అయిపోయారు.